Hi అండి, నమస్తే. Welcome to Intivanta Tindam. I'm Vishala. ఈరోజు వీడియోలో ఒక సూపర్ టేస్టీ నాన్ వెజ్ రెసిపీని చూపించబోతున్నాను. అదేంటంటే మంచి గ్రేవీ వచ్చేలా మటన్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ కర్రీని ప్రిపేర్ చేయడం చాలా ఈజీ అండి. అలాగే రైస్లోకైనా, బిర్యానీ, రోటీ ఇలా ఎందులోకైనా కాంబినేషన్గా కూడా చాలా బాగుంటుంది. మరి అయితే లేట్ చేయకుండా దీని ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? అందుకోసం ముందుగా హాఫ్ కిలో మటన్ని ఇలా శుభ్రంగా వాష్ చేసి తీసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ వరకు పసుపు, మీ స్పైసీకి సరిపడా అంటే 2 నుండి 3 టీ స్పూన్ల వరకు కారం వేసుకుని, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని కూడా వేసి ఇవన్నీ మటన్కి బాగా పట్టేలా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక మూత పెట్టి హాఫ్ అన్ అవర్ నుండి 1 అవర్ వరకు పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఈ కర్రీకి మసాలాని ప్రిపేర్ చేసుకోవడం. అందుకోసం ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి 1.5 ఇంచు అల్లాన్ని ముక్కల్లా చేసి వేసి, 7-8 వెల్లుల్లి రెబ్బలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ధనియాలు, హాఫ్ ఇంచు దాల్చిన చెక్క, 4-5 లవంగాలు, 2 యాలకులు, 1 టీ స్పూన్ గసగసాలని ఇలాగా వాటర్లో వేసి నానబెట్టి వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరిని కూడా వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఎండు కొబ్బరి అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న మసాలాల్ని పక్కకు పెట్టుకుని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కుక్కర్ని పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక బిర్యానీ ఆకు, హాఫ్ జాజి పువ్వును వేసి ఫ్రై అవనిచ్చి 4 మీడియం సైజు ఉల్లిపాయల్ని ముక్కల్లా కట్ చేసి వేసి 4-5 పచ్చిమిర్చి చీలికలు, కొంచెం కసూరి మేతిని కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ ఇలా బాగా మగ్గిన తర్వాత ఇందులోకి ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ని వేసుకోండి. ఇలా మటన్ వేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక మూత పెట్టుకుని మంటను హై టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ 10 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. కుక్కర్ లిడ్ని పూర్తిగా ఫిట్ చేయకుండా నార్మల్గా మూత పెట్టి మగ్గించుకోండి. ఇలా 10 నిమిషాల పాటు మటన్ కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు మసాలా మొత్తం బాగా కలిసేలా కలుపుకున్నాక మరొక 10 నిమిషాల పాటు మంటను మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇలా 10 నిమిషాల పాటు కుక్ చేసుకున్న తర్వాత ఇందులోకి 250 ml వరకు వాటర్ని వేసి బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్నాక ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకుని సరిపోకపోతే సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి 7 to 8 whistles అంటే మటన్ ముదురుతనాన్ని పెట్టి విజిల్స్ అనేవి వేయించుకోవాలి. ఇలాగా 7 to 8 whistles వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి.
ఇప్పుడు కుక్కర్ విజిల్స్ వచ్చి ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసుకోండి. చూసారు కదా, కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర తురుముని చల్లుకొని బాగా కలుపుకోవాలి. మీకు గ్రేవీ ఇంకా దగ్గరగా కావాలంటే మరొకసారి స్టవ్ ఆన్ చేసుకుంటే సరిపోతుందండి, లేదంటే ఇలానే సర్వ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా రెడీ అయిన కర్రీని ఒక బౌల్లోకి తీసుకోవాలి. చూసారు కదా, ఎందులోకైనా పర్ఫెక్ట్ కాంబినేషన్తో మంచి గ్రేవీ వచ్చేలా మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరైతే ఈ రెసిపీని మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఇంటి వంట తిందాం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.